Britain king Charles III క్యాన్సర్తో బాధపడుతున్నట్లు Buckingham Palace వెల్లడించింది. ప్రోస్టేట్ సంబంధిత సమస్యలతో వైద్య పరీక్షలు చేయించుకున్న చార్లెస్కు cancer ఉందని తేలినట్లు రాయల్ ఫ్యామిలీ ప్రకటించింది. అయితే అది ఏ రకమైన cancer అనే విషయం మాత్రం రాయల్ ఫ్యామిలీ వెల్లడించలేదు. క్వీన్ ఎలిజబెత్ మరణం తర్వాత గతేడాది ఆమె కుమారుడు చార్లెస్ రాజుగా బాధ్యతలను స్వీకరించారు. 75 ఏళ్ల చార్లెస్ కొద్ది రోజుల పాటు ప్రజలకు దూరంగా గడుపుతారని, పూర్తిస్థాయి వైద్య పరీక్షలు చేయించుకుని cancer నివారణ తర్వాతనే ప్రజలను కలుస్తారని Buckingham Palace ఓ లేఖను విడుదల చేసింది. కింగ్ చార్లెస్కు ప్రోస్టేట్ cancer అని, బ్లడ్ cancer అని వస్తున్న వార్తలను సైతం రాయల్ ఫ్యామిలీ కొట్టిపారేసింది. కింగ్ చార్లెస్ త్వరగా కోలుకోవాలని, ప్రజలతో తిరిగి మమేకం కావాలని ఆకాంక్షిస్తూ ప్రధాని మోదీ ట్వీట్ చేశారు.